ఒసేయ్, గోంగూర పచ్చడిలో ఉప్పు లేదు, కారం లేదు, ఎలా తినాలి?
అది గోంగూర పచ్చడి కాదు, గోరింటాకు నూరి పెట్టా. నిన్న రాత్రి మీరు మళ్ళీ తాగారు కదా?
లేదే, నేను తాగలేదు.
అబ్బో అవునా? రాత్రంతా టీవీ చూస్తూ ఒకటే నవ్వులు మీరు.
టీవీ చూస్తూ నవ్వితే తాగినట్టేనా?
ఆఫ్ చేసిన టీవీని చూస్తూ నవ్వుతున్నారు.
అదేంటి, ఇన్ని నక్షత్రాలు ఉండగా పంతులు గారు ఒక అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు?
ఎందుకంటే మిగతా నక్షత్రాలన్నీ రేపటి నుంచి నేను చూపిస్తాను. ఏమండి? అత్తగారు ఉతికి బట్టలన్నీ పిండేసి ఆరబెట్టమంది. ఇంతకీ ఏ పిండో చెప్పలేదు, కాస్త మీరైనా చెప్పండి.
ఒసేయ్, నాకు లాటరీ తగిలింది, ఆ డబ్బుతో ఏం చేద్దాం?
అందులో సగం నాకు ఇచ్చేస్తే మా పుట్టింటికి పోయి హ్యాపీగా కొన్నాళ్ళుంటా.
సరే, ఈ 20 తగిలింది, ఈ 10 తీసుకుని చెక్కేయి.
వ్యాక్సిన్ వేయించుకున్నారా?
ఆ, వేయించుకున్నా.
బాగా నొప్పిగా ఉందా?
అబ్బే, పెద్ద నొప్పేం లేదులే.
పరాయి ఆడది పెద్ద సూది గుచ్చినా మీకు ఏం నొప్పి ఉండదు. అదే నేను చిన్న మాట అంటే మీకు ఎక్కడ లేని నొప్పి వస్తుంది.
జన్మ జన్మలకు నేనే నీ మొగుడుగా ఉండాలని రోజు దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తుంటావు?
మీకంటే అన్ని పనులు నేర్పించి నా కంట్రోల్లో పెట్టుకున్నాను. జన్మకో మొగుడు అంటే మళ్ళీ వాళ్ళకి అన్నీ నేర్పించడం నా వల్ల కాదు, అందుకని. ఏవండి, హిప్నటైజ్ అంటే ఏంటో తెలుసా?
తెలియదు, ఏంటి?
ఒక మనిషిని మన ఆధీనంలో తీసుకొని మనం చెప్పినట్లు వినేలా చేయడం.
నాన్సెన్స్, దీన్ని పెళ్లి అంటారుగా.
ఏమో వెంకటేశో, భార్యాభర్తలు ఇద్దరు మంచి హుషారుగా బయలుదేరారా? కుంభమేళ పోతున్నావునా? సూపర్ అయ్యా, పోండి పోండి.
ఏమండి, మనం కూడా కుంభమేళకి వెళ్దామా?
నోర్ముయ్, ఏడకు పోయేది? సర్లే గానీ వచ్చేటప్పుడు గంగాజలం పట్టుకోరండి, ఇల్లు అంతా చల్లుతా, సరేనా?
A few days later.
ఏమో వెంకటేశో, పోయేటప్పుడు ఏమో భార్యాభర్తలు ఇద్దరు మంచి హుషారుగా పోయినారు, వచ్చేటప్పుడు ఏమో ఒంటరిగా వస్తున్నావే. ఏం చెప్పేదన్నా, చిన్న జనాలు కాదు అక్కడ, మనుషులు చాలా మంది తప్పిపోతున్నారన్నా. నా వైఫ్ కూడా ఎక్కడో తప్పిపోయిందన్నా, ఎతికి ఎతికి వచ్చేసినన్నా. ఏమే రెడీ అవ్వు, మనం కూడా కుంభమేళకు పోదాం.